హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారో, ఎలా ప్రిపేర్ అవుతున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు మనం చేసే వీడియో ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కైనా ఉపయోగపడే విధంగా చేయడం జరిగింది. ఇప్పుడు వచ్చే డిఎస్సికి కానివ్వండి, గ్రూప్స్కి కానివ్వండి, ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి మీరందరూ వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. ఈ వీడియోలో వైరస్ల వలన కలిగే వ్యాధుల గురించి తెలుసుకుందాం. ఇవి చాలా ఇంపార్టెంట్ బిట్స్. వీటి నుంచి ఖచ్చితంగా బిట్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి చివరి వరకు చూడండి. వీడియో మీకు ఉపయోగపడింది అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకోండి. ఫస్ట్ క్వశ్చన్, పెరోటిడ్ గ్రంథి వాపు ఈ వ్యాధిలో కనిపిస్తుంది. ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 తట్టు, ఆప్షన్ 2 ఆటలమ్మ, ఆప్షన్ 3 గవద బిళ్ళలు, ఆప్షన్ 4 పోలియో. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 గవద బిళ్ళలు. క్వశ్చన్ నెంబర్ 2, పోలియో రావడం వలన పిల్లల్లో ఈ మండలంపై ప్రభావం ఉంటుంది. ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 రక్త ప్రసరణ మండలం, ఆప్షన్ 2 నాడీ మండలం, ఆప్షన్ 3 జీర్ణ మండలం, ఆప్షన్ 4 విసర్జక మండలం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 నాడీ మండలం. క్వశ్చన్ నెంబర్ 3, ఆటలమ్మ వ్యాధి ఇలా వ్యాపిస్తుంది. ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 తాకిడి, ఆప్షన్ 2 నీటి ద్వారా, ఆప్షన్ 3 ఆహారం ద్వారా, ఆప్షన్ 4 పైవేవి కావు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1 తాకిడి. క్వశ్చన్ నెంబర్ 4, రూబియోలా అని ఏ వ్యాధికి మరొక పేరు? ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 పోలియో, ఆప్షన్ 2 ఆటలమ్మ, ఆప్షన్ 3 తట్టు, ఆప్షన్ 4 గవద బిళ్ళలు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 తట్టు. క్వశ్చన్ నెంబర్ 5, జలుబు క్రింది సూక్ష్మజీవి వలన కలుగును. ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 బ్యాక్టీరియా, ఆప్షన్ 2 వైరస్, ఆప్షన్ 3 శిలీంద్రం, ఆప్షన్ 4 ప్రోటోజోవన్. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 వైరస్. క్వశ్చన్ నెంబర్ 6, ఆకులలో మొజాయిక్ నేల వంటి రంగులు ఏ వ్యాధిలో కనిపిస్తాయి? ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 బ్యాక్టీరియా, ఆప్షన్ 2 శిలీంద్రం, ఆప్షన్ 3 వైరస్, ఆప్షన్ 4 ప్రోటోజోవన్. Correct answer వచ్చేసి ఆప్షన్ 3 వైరస్. క్వశ్చన్ నెంబర్ 7, వైరస్ పై కవచము ఈ పదార్థంతో చేయబడుతుంది. ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 lipids, option 2 carbohydrates, option 3 proteins, option 4 cellulose. Correct answer వచ్చేసి ఆప్షన్ 3 ప్రోటీన్స్.
క్వశ్చన్ నెంబర్ 8, బ్యాక్టీరియా ఫాజ్ అనగా? ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 ఒక రకమైన బ్యాక్టీరియా, ఆప్షన్ 2 బ్యాక్టీరియాలలో ఉండే ఒక పదార్థం, ఆప్షన్ 3 వైరస్లలో ఉండే ఒక పదార్థం, ఆప్షన్ 4 బ్యాక్టీరియాలను ముట్టడించి చంపే వైరస్. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 బ్యాక్టీరియాలను ముట్టడించి చంపే వైరస్. క్వశ్చన్ నెంబర్ 9, ట్యూలిప్ పుష్పాలలో ఎంతో అందమైన రంగుల తీరులు కనిపించుటకు కారణం? ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 బ్యాక్టీరియా వ్యాధి సోకడం, ఆప్షన్ 2 వైరస్ వ్యాధి సోకడం, ఆప్షన్ 3 శిలీంధ్ర వ్యాధి సోకడం, ఆప్షన్ 4 పైవేవి కావు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 వైరస్ వ్యాధి సోకడం. క్వశ్చన్ నెంబర్ 10, వ్యాధికారక జీవులు జీవిలోకి ప్రవేశించాక ఆ వ్యాధి లక్షణాలు కనిపించుటకు పట్టు కాలాన్ని ఇలా అంటారు. ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 ప్రత్యుత్పత్తి కాలం, ఆప్షన్ 2 సంపర్క కాలం, ఆప్షన్ 3 ఇంక్యుబేషన్ కాలం, ఆప్షన్ 4 సంధి కాలం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 ఇంక్యుబేషన్ కాలం. క్వశ్చన్ నెంబర్ 11, తట్టు వ్యాధిలో ఇంక్యుబేషన్ కాలం. ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 10 నుండి 12 రోజులు, ఆప్షన్ 2 14 నుండి 16 రోజులు, ఆప్షన్ 3 7 నుండి 9 రోజులు, ఆప్షన్ 4 15 నుండి 20 రోజులు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1 10 నుండి 12 రోజులు. క్వశ్చన్ నెంబర్ 12, ఈ లక్షణాలు చూసి ఒక వ్యక్తికి ఆటలమ్మ వ్యాధి వచ్చిందని గుర్తిస్తారు. ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 వంటిపై దద్దుర్లు పొక్కులు, ఆప్షన్ 2 జ్వరం, ఆప్షన్ 3 ఒళ్ళు నొప్పులు, ఆప్షన్ 4 పైవన్నీ. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 పైవన్నీ. క్వశ్చన్ నెంబర్ 13, ఉమ్మనీటి గ్రంథుల వాపు ఈ వ్యాధిలో కనిపించును. ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 గవద బిళ్ళలు, ఆప్షన్ 2 తట్టు, ఆప్షన్ 3 పోలియో, ఆప్షన్ 4 ఆటలమ్మ. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1 గవద బిళ్ళలు. క్వశ్చన్ నెంబర్ 14, గవద బిళ్ళలు ఏ వయస్సు వారిలో సంక్రమించును? ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 3 నుండి 7 సంవత్సరాలు, ఆప్షన్ 2 5 నుండి 15 సంవత్సరాలు, ఆప్షన్ 3 10 నెలలు, ఆప్షన్ 4 20 నుండి 30 నెలలు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 5 నుండి 15 సంవత్సరాలు.
క్వశ్చన్ నెంబర్ 15, కొన్ని వ్యాధులు ఒక ప్రదేశంలో అతి వేగంగా వ్యాప్తి చెందితే ఇలా అంటారు. ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 మాయదారి వ్యాధి, ఆప్షన్ 2 మంకు వ్యాధి, ఆప్షన్ 3 మహమ్మారి వ్యాధి, ఆప్షన్ 4 పైవేవి కావు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 మహమ్మారి వ్యాధి. క్వశ్చన్ నెంబర్ 16, వ్యాధులు ఒకరి నుండి మరొకరికి వ్యాపిస్తే దానిని ఇలా అంటారు. ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 అసాంక్రామిక వ్యాధి, ఆప్షన్ 2 సంక్రమిక వ్యాధి, ఆప్షన్ 3 మాయదారి వ్యాధి, ఆప్షన్ 4 పైవేవి కావు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 సంక్రమిక వ్యాధి. క్వశ్చన్ నెంబర్ 17, కిక్కిరిసిన తరగతి గదులలో త్వరగా వ్యాప్తి చెందే వ్యాధి. ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 పోలియో, ఆప్షన్ 2 తట్టు, option 3 amoebiasis, option 4 malaria. Correct answer వచ్చేసి ఆప్షన్ 2 తట్టు. క్వశ్చన్ నెంబర్ 18, అతిధేయి కణాల వెలుపల జీవంతో ఉండలేనివి. ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 బ్యాక్టీరియా, ఆప్షన్ 2 శిలీంధ్రం, option 3 protozoan, option 4 virus. Correct answer వచ్చేసి ఆప్షన్ 4 వైరస్.